Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నేను మొన్నే చెప్పినట్టు పైన ఉండేటువంటి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు ఉండవండి. ఒక మాట వచ్చినా ఏమున్నా కానీ వాళ్ళు మళ్ళీ మాట్లాడుకుంటారు, మళ్ళీ కలిసిపోతారు, ఏదో వేదిక మీద చూస్తూనే ఉంటాం మనం. అలాగే చిరంజీవి గారికి బాలకృష్ణ గారికి నేను మొన్నటి వివాదం మీద ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు ఇంకా, ఎందుకంటే చెప్తే అర్థం చేసుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు, చెప్పింది అర్థం కాకుండా మాట్లాడేటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. దానికి ఏదో మళ్ళీ నేను చాలా కామెంట్లు చూశాను. అసలు ఎలా పెట్టారంటే, నేను మాట్లాడిన దాంట్లో తప్పుడు అర్థాన్ని వెతుక్కోవడానికి ఎందుకంత ఇదైపోయారో అనేది నాకు అర్థం కాలేదు. వాళ్ళిద్దరి ఏజ్ ఏంటి, వాళ్ళిద్దరి స్థాయి ఏంటి, వాళ్ళిద్దరు ఎలా ఉన్నారు, ఎలా ఉండేవారు, ఎవరి పొరపాట్లు ఏంటి, అందులో ఎవరు తక్కువ పొరపాట్లు చేశారు, ఎవరు ఎక్కువ పొరపాట్లు చేశారు, ఇవన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చాను. సో ఇప్పుడు అది అయిపోయింది, గతం గతహ అనేటువంటిది అయిపోయింది, వివాదం ఫుల్ స్టాప్ పెట్టేశారు. ఎందుకంటే ఎండ్ ఆఫ్ the day ఒకటి మాత్రం అందరం గుర్తుపెట్టుకోవాల్సిందండి, సినిమా ఇండస్ట్రీ కోసం, అది RRR సినిమానా, లేదంటే తర్వాత వచ్చినటువంటి రాధేశ్యామ, లేదంటే తర్వాత వచ్చినటువంటి ఇతర సినిమాల, ఇవన్నీ కూడా ఎఫెక్ట్ అవుతున్నాయి అని చెప్పి నిర్మాతలు వీళ్ళందరూ మాట్లాడినప్పుడు ఆయన ఇక్కడ నాకు ఖచ్చితంగా ఇండివిజువల్గా వెళ్తే అవమానం జరగకపోవచ్చు, కానీ ఖచ్చితంగా నాకు ఇక్కడ అవమానం జరుగుతుంది అని తెలిసినప్పటికీ కూడా ఆయన దాన్ని భరించి వెళ్ళి ఇండస్ట్రీ కోసం అని చెప్పి ఆ రోజు పడ్డారు. ఆ వీడియో మనం చూసాం కదా, పైశాచికానందం పొందారు ఆ వీడియోని రిలీజ్ చేసి. తర్వాత ఇండివిజువల్గా పిప్పించుకుని మాట్లాడి ఇదంతా చేసి అదంతా వేరే విషయం. కానీ ఆ రోజు ఆ పర్టికులర్ వీడియో చూసిన ప్రతి ఒక్క అభిమాని కూడా, చిరంజీవి అభిమాని కాదు సినీ అభిమాని ఎవరైనా సరే బాధపడ్డ మాట వాస్తవం. అది అక్కడికి అయిపోయింది. సో చిరంజీవి గారి అభిమానులు బాలకృష్ణ గారు చేసినటువంటి వ్యాఖ్యలకి అందులో చాలా ఇబ్బంది పడ్డారు, చాలా బాధపడ్డారు, కోపం తెచ్చుకున్నారు, అంతా అయ్యింది. కామినేని గారేమో అసెంబ్లీలో అయ్యా నా రికార్డ్స్ నుంచి తొలగించండి దీన్ని అన్నారు. బాలకృష్ణ వ్యాఖ్యలు కూడా తొలగించారు, అయిపోయింది. అలాగే బాలయ్య దీనికి సంబంధించి చెప్పాలి, చంద్రబాబు నాయుడు గారి దగ్గర అయినా సరే వెళ్ళి అదేదో నార్మల్గా వచ్చేసిన తప్పితే నేను కావాలని అనలేదు, నాకు చిరంజీవికి ఎటువంటి గొడవలు లేవు, ఎందుకుంటాయి నాకు అనేటువంటి మాట అయినా సరే ఆయన అక్కడ ఖచ్చితంగా చెప్పి తీరాలి అంటూ చాలామంది డిమాండ్ చేశారు. In a softer note. ఆ జనసేన కార్యకర్తలైనా లేదంటే మెగాస్టార్ అభిమానులైనా సరే ఎవరైనా సరే, అది ఒక సాఫ్టర్ నోట్లో. ఇంకా కొంతమంది నిజంగానే మనోభావాలు దెబ్బతిన్నటువంటి వాళ్ళు, లేదు ప్రతిసారి ఏదో ఒకటి ఇదే అవుతుంది అన్న వాళ్ళు ఖచ్చితంగా దీని మీద బాలకృష్ణ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిందే, క్షమాపణ బహిరంగంగా చెప్పాల్సిందే అంటూ అఖిల భారత చిరంజీవి యువత వాళ్ళు చేశారు. సో ఎవరికి వాళ్ళకి ఇక్కడ ఎవరి గురించి చెప్పాలి, ఎవరి గురించి చెప్పకూడదు అంటే ఇక్కడ అభిమానుల గురించి మాత్రమే చెప్పాలండి. వాళ్ళిద్దరిలో మాట్లాడుకునేటువంటి దానికి, వాళ్ళిద్దరు ఏదైనా స్టేట్మెంట్ ఇచ్చుకున్న దానికి మళ్ళీ వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు, అక్కడ వరకు బాగానే ఉంటుంది. కానీ కింద స్థాయి అభిమానులు ఎవరైతే ఉన్నారో, వాళ్ళిద్దరి తర్వాత ఉండేటువంటి అభిమానులు ఎవరైతే ఉన్నారో, వీళ్ళు చేసేటువంటి పనుల వల్ల వాళ్ళిద్దరూ ఇబ్బంది పడుతున్నారు అనేది ఇక్కడ వాస్తవంగా గుర్తుపెట్టుకోవాలి. నిన్న చిరంజీవి గారికి కూడా అదే రకమైనటువంటి ఒక ఇబ్బంది ఏదైతే ఆయన వారించారు. వార్నింగ్ కూడా, ఇది ఒక మీడియా ఛానల్ ప్రకారం అయితే అంగా వార్నింగ్ ఇచ్చారు అభిమానులకి, పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నారా, ఏమనుకుంటున్నారు ఇది అని చెప్పి. నేనైతే మామూలుగా వారించారని అనుకుంటున్నాను, ఎందుకంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలిసినటువంటి వ్యక్తిగా, ఎందుకంటే ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు, ఎంపీగా చేశారు, రూల్స్ అనేవి ఏంటి అనేది తెలుసు కాబట్టి అది తెలిసే ఆపారు అని. దాదాపు 300 స్టేషన్లో రాష్ట్ర వ్యాప్తంగా బాలకృష్ణ మీద చిరంజీవి అభిమానులు ఫిర్యాదు చేయాలి అనుకున్నారు అని, దాని మీద ఒక మీటింగ్ పెట్టుకుని అందరూ కూర్చొని డెసిషన్ తీసుకున్నారు అని ఇదంతా బయటకు వచ్చింది. వచ్చిన తర్వాత చిరంజీవి గారికి తెలిసి నిన్న పాపం ఆయన కుటుంబ సమేతంగా వెళ్ళి పవన్ కళ్యాణ్ ఓజీ సినిమాని ప్రసాద్ థియేటర్స్లో చూస్తున్నారు, చాలా ఎంజాయ్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఎంతో అభినందించారు. నిజంగా ఈ మూమెంట్లో ఉండి వీళ్ళందరూ ఇలా మీటింగ్ పెట్టుకున్నారు ఇది అని తెలిసేసరికి పిచ్చి పనులు ఏమైనా చేస్తున్నారా, ఏమనుకుంటున్నారు అసలు మీరు, ఏం తెలుసు అని మీకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్? అది అసెంబ్లీ, బయట రోడ్డు మీద మాట్లాడాడంటే మీరు కేసులు పెడతారా ఇంకోటి పెడతారా అనేది వేరే విషయం. అసెంబ్లీ రూల్స్ ప్రకారం మీకు ఏం తెలుసు అని చెప్పి కేసులు పెడతానంటున్నారు. అసెంబ్లీలో మాట్లాడిన దాని మీద మీ ఇష్టం అనుకుంటున్నారా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టడానికి అని చెప్పి ఆయన వార్నింగ్ ఇచ్చారు. అసలు వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది ఈ అతి ఐడియా అనేది? 300 కేసులు పెట్టాలి 300 స్టేషన్లో బాలకృష్ణ మీద అనేది పెడితే తీసుకుంటారా? As per the rules and regulations assembly ప్రొసీడింగ్స్లో జరిగినటువంటి వ్యాఖ్యానాల మీద ఎవరు కేసులు పెట్టడానికి లేదు. అక్కడ అసెంబ్లీలో ఆ పదజాలం వాడకూడదు, లేదంటే దాని మీద డిస్కషన్ జరగకూడదు అంటే స్పీకర్ గారి విచక్షణతోటి దాన్ని రికార్డ్స్ నుంచి తొలగిస్తారు, అంతే. There ends the matter. అంతే తప్ప బాలకృష్ణ అసెంబ్లీలో మాట్లాడాడు ఇదే అంటే, మరి గతంలో పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడినటువంటి దాని మీద ఎందుకని చెప్పి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టలేకపోయారు మెగా అభిమానులందరూ? పవన్ కళ్యాణ్ని ఏమన్నారు ఆయన వ్యక్తిగత జీవితం గురించి? బియ్యపు మధుసూదన్ రెడ్డి, శ్రీకాళహస్తి మాజీ ఎమ్మెల్యే, ఎంత దరిద్రంగా మాట్లాడాడు. ఎక్కడికి వెళ్ళిపోయారు మెగా అభిమానులు అందరూ కూడా అప్పుడు? పవన్ కళ్యాణ్ తోటి లేరా? ఆ రోజు ఎందుకు పెట్టలేదు రాష్ట్ర వ్యాప్తంగా కేసులు? అప్పుడు అనొచ్చు, ఏం పవన్ ఏం మాట్లాడుతున్నామా, నీకు కూడా తెలియదా, ఆ రోజు బాస్కే అంత అవమానం జరిగింది అనుకున్నప్పుడు ఎంత బాధపడ్డామో నీకు తెలుసు, అలాంటిది పవన్ కళ్యాణ్ గారి మీద కేసు పెడదామంటే ఆ రోజు ఉన్నటువంటి ఆ మూర్ఖ ప్రభుత్వం, ఆ మూర్ఖుడు, ఎస్ బాలకృష్ణ గారు అన్నమాటే సైకో, దానికి పర్యాపదాలు మూర్ఖుడు, నియంత ఇవన్నీ వస్తాయి కదా. ఆ నియంత ఆ రోజు పోలీసులను అడ్డం పెట్టుకొని ఏం చేశారో నీకు తెలియదా పవన్, ఎంతమంది మీద కేసులు పెట్టారు, పవన్ కళ్యాణ్ గారిని రోడ్డు మీద నిలబెట్టేశారనేది కూడా నీకు గుర్తులేదా అని చెప్పి మళ్ళీ నన్ను అడుగుతారు మీరు, నాకే చెప్తారు మీరు, ఎక్కడుందమ్మా మనకి ఛాన్స్ అక్కడ పెట్టడానికి అని. ఆ ఐదేళ్లలో లేనటువంటి ఛాన్స్, ఆ ఐదేళ్లలో లేనటువంటి ఛాన్స్ ఎంత అవమానించినా ఏం చేసినా, శ్రీరెడ్డి మీద కేసులు ఎక్కడ పెట్టారండి? పోసాని కృష్ణమురళి మీద కేసు ఎక్కడ పెట్టారండి ఆ రోజు? పవన్ కళ్యాణ్ గారిని, చిరంజీవి గారి తల్లి గారిని ఎంత అవమానించారండి. ఇవేవి గుర్తులేవా? ఇవేవి మర్చిపోయారా? నేను ఒక చిరంజీవి పవన్ కళ్యాణ్ అభిమానిగా నేను అడుగుతున్నా ఈ మాట. ఆ రోజు మనం ఎక్కడున్నాం సార్? ఈరోజు చిరంజీవి గారు వచ్చి ఆపాలా మనని డిస్కషన్ గురించి, లేదంటే ఇక్కడ కేసులు పెట్టాలనేటువంటి దాని మీద?
ఎవరి ప్రభుత్వంలో ఎవరి మీద ఎవరి మీద కేసులు పెట్టుకుంటున్నాం మనం? ఇది ఎవరిని సపోర్ట్ చేయడానికో లేదండి. మీరు ఇందాక అఖిల భారత చిరంజీవి యువత ఎవరైతే అడిగారో బహిరంగ క్షమాపణ బాలకృష్ణ గారిని, దానికి కట్టుబడే ఉందాం. దానికి పెద్దలు కూర్చొని మాట్లాడతారు క్షమాపణ ఏంటి అనేది. ఆల్రెడీ నిన్న చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు, పవన్ కళ్యాణ్ గారిని కలిశారు ఫీవర్ ఉన్నా. మరి అక్కడ డిస్కషన్కి వచ్చిందా లేదా మనకి తెలియదు. యూట్యూబ్లో తమ్నైల్స్ అయితే పెట్టేస్తారు ఇష్టం వచ్చినట్టు. సో ఇది కూడా ఒక మిస్ఇన్ఫర్మేషన్ అనేది క్యారీ అవుతూ వస్తుంది ప్రతి ఒక్కళ్ళకి. ఇది అయిపోయింది అది అయిపోయింది అనుకున్నట్టుగా ఊహాగానాలే. లోపల జరిగింది ఏంటనేది వాళ్ళిద్దరికీ తప్ప మీకు నాకు కూడా తెలియదు, ఏ మీడియా హౌస్కి కూడా తెలియదు, ఏ పిఎల్కి కూడా తెలియదు ఏం మాట్లాడుకున్నారు అనేది. చిలవల పలవలుగా మాట్లాడుకుంటాం ఇంకంతే. So coming back to cases, ఈ కేసులు ఎలాగసలు గత 5 ఏళ్లలో లేనిది ఇప్పుడు ఎవరి మీద పెట్టుకుంటాం కేసులు తీసుకెళ్ళి? బోరుగడ్డ అనిల్ కుమార్ మాటలు మర్చిపోయారా పవన్ కళ్యాణ్ గారి గురించి? ఏమైపోయాం ఆ రోజు? తర్వాత మిగతా వాళ్ళని, రామ్ చరణ్ గారిని వాళ్ళని కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు కదండి, ఆ రోజు ఏమైపోయాం? ఆ రోజున కేసులు పెట్టడానికే లేదు. ఈరోజు మనకి ఎంత స్వాతంత్రం ఉందంటే హ్యాపీగా మనం ఒకటే అనుకున్నా కూడా ఏదో చిన్న మాట వచ్చింది అన్న దాంట్లో ఆ రోజు ఆవేశం తప్పులేదు, ఆవేశపడడంలో తప్పే లేదు. మనం మనం ఆవేశపడి ఈ ఆవేశంలో ఎలా అయిపోయిందంటే అవుట్కమ్ ఎంత స్వాతంత్రం ఉందంటే మన మీద మనం కేసులు పెట్టేసుకుంటున్నాం హ్యాపీగా, దానికి సిద్ధపడిపోతున్నాం. అంత స్వాతంత్రం అంత స్వేచ్ఛ ఈరోజు మనకు కనిపిస్తుంది. కానీ ఆ రోజు ఏమైపోయింది? సో చిరంజీవి గారు నిన్న వార్నింగ్ ఇచ్చిందో లేదంటే వారించిందో, ఫ్యాన్స్తో మాట్లాడి ఆపిందో ఏ పాయింట్ మీద అంటే ఇవన్నీ గుర్తుపెట్టుకున్నారా లేదా అనేది పక్కన పెడితే, అసెంబ్లీలో జరిగేటువంటి ప్రొసీడింగ్స్లో మాట్లాడినటువంటి మాటల మీద, చేసిన వ్యాఖ్యల మీద వాటిది పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి కేసులు పెట్టడానికి ఎటువంటి హక్కు లేదు. యాజ్ పర్ the constitution మనకు ఆ హక్కు లేదు. అసెంబ్లీలో మాట్లాడారు ఇలాగా దీని మీద అన్నదాని మీద మనకు హక్కు లేదు. అసెంబ్లీలో తీసుకునేటువంటి నిర్ణయం ప్రజా వ్యతిరేకంగా ఉంటే దాని మీద కోర్టుకు వెళ్ళేటువంటి హక్కు మనకుంది, కోర్టుకు వెళ్ళేటువంటి హక్కు ఉంది మనకి. అంతేగాని పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ కేసు పెట్టేస్తాను ఇమ్మీడియట్గా అక్కడ బాలకృష్ణ అరెస్ట్ చేసేయండి అంటే వెళ్ళదు సార్, అది కుదరదు. ఇది అభిమానులు అర్థం చేసుకోవాలి. ఈరోజు ఏమైపోతుంది, మళ్ళీ ముగిసిపోయింది ఆ చాప్టర్ అంతా అయిపోయింది అనే దాంతో ఈరోజు మళ్ళీ ఈ వివాదం మళ్ళీ మొదలైంది. వీళ్ళేమో 300 స్టేషన్లు పెడతామంటే బాలకృష్ణ ఫ్యాన్స్ 300 కాకపోతే 3000 స్టేషన్లు పెట్టుకున్నట్టు వాళ్ళు ఒకళ్ళకొకళ్ళు మీరు మీరు రచ్చగొట్టడం, అక్కడ బాలకృష్ణ గారిని చిరంజీవి గారిని వాళ్ళిద్దరిని ఎందుకు అది ఇంట్లోకి లాగడం, ఇంకా ఎవరి ఆభిజాత్యం వాళ్ళది, ఎవరి అభిమానం వాళ్ళది. ఇంకా దీంట్లో సందట్లో సడేమియా అన్నట్టుగా ఇక వైసీపీ లాంటి వాళ్ళు వీళ్ళు దూరిపోయి ఇష్టం వచ్చినట్టు కామెంట్స్ చేయడం, ఇప్పటిదాకా లేనటువంటిదంతా వచ్చేస్తుంది. కొంతమంది బాలకృష్ణ సపోర్ట్ చేస్తారు, కొంతమంది చిరంజీవి సపోర్ట్ చేస్తారు, మళ్ళీ వాళ్ళే వైసీపీ వాళ్ళే కొంతమంది అటు కొంతమంది ఇటు ఉండి వీళ్ళిద్దరూ కొట్టుకుంటూ ఉంటే బాలయ్య చిరంజీవి ఫ్యాన్స్ ఇది మీరు కొట్టుకుని సావంటారా, మాకు ఇదే కావాలి అని చెప్పి నిప్పు మీద నెయ్యి పోస్తూ ఉంటారు అక్కడ.
సారీ పెట్రోల్ పోస్తారు. నెయ్యి పోస్తే అది యజ్ఞాల్లో వాడతాం కాబట్టి వీళ్ళు పెట్రోల్ పోస్తారు, పూర్తిగా ఇంకా తగలడండి అని. నిప్పు మీద నెయ్యి పోస్తే మంచి గురించి, పెట్రోల్ పోస్తే పూర్తిగా తగలట్టడం గురించి, నాశనం గురించి. మనం నిప్పు మీద నెయ్యి పోసుకుందాం, తప్పు లేదు. అది ఎలా ఉంటుందంటే, ఎస్ ఇగో ఇక్కడ మా బాస్ ఈ సినిమా తీశాడు రా, మీరేం తీశారు సినిమా అంటే దానికి పోటీగా ఇంకో సినిమా, ఎస్ ఇదిగో ఇది వచ్చింది చూసుకోండి. అంతేగా అదే మాట అన్నారు కదా చిరంజీవి గారు ఆ రోజు వాల్తేరు వీరయ్య సభలో కూడా. ఎస్ మళ్ళీ మా ఇద్దరిది వస్తుంది, 25 ఏళ్ల తర్వాత హిస్టరీ రిపీట్ అవుతుంది, రాసి పెట్టుకోండి అని చెప్పి ఆయన అదే మాట అన్నారు కదా. ఇక్కడ బాలకృష్ణ గారు కూడా నా ఆప్తమిత్రుడు, నాకు ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఆప్తమిత్రుడు చిరంజీవి. రాజకీయంగా ఆయన మాట్లాడినటువంటి మాటలు, పిచ్చి మాటలు, ఇవన్నీ కూడా మనం మాట్లాడం, తప్పే. ఆ వ్యాఖ్యానం అంతా తప్పే, నోటి దురద, అంతకుమించి ఏం లేదు. నోటి దురద అంతే, అంతకుమించి ఏం లేదు. ఆ రోజు బాలకృష్ణ మాట్లాడిన రాజకీయంగా మాట్లాడినటువంటి మాటలు కానీ ఇవి కానీ అది నోటి దురద అంతే. ఇక మిగతా రాజకీయ స్ట్రాటజీలు అంటారా, ఎవరికి లేవండి స్ట్రాటజీలు. ఇక్కడ వాళ్ళిద్దరూ మనకి రాజకీయంగా పక్కన పెట్టేస్తే వాళ్ళిద్దరూ the stalwarts Telugu cinema industry. అక్కడ దాకా కన్ఫైన్ అవుదాం, రాజకీయాలు మిక్స్ చేయడం ఎందుకు ఇందులో. అండ్ అగైన్ మళ్ళీ చెప్తున్నా, నేను ఇక్కడ ఎవరిని నేను సపోర్ట్ చేయట్లేదు, ఎవరికి నేను నెగిటివ్ కాదు. అభిమానం అన్న పేరుతోటి మనం మాట్లాడుకునేటువంటి దాని మీద అనవసరంగా పెద్దలిద్దరూ ఇబ్బంది పడ్డం. చిరంజీవి గారు నగుబాటు కాదా ఆయనకి పాపం, ఇప్పుడు ఈ 300 కేసులు పెడతామని వీళ్ళందరూ వెళ్తే, అదే ఆయన పర్స్పెక్టివ్లో మనం ఆలోచిద్దాం. ఒకవేళ ఆయన గనక అభిమానులందరికీ ఎస్ వెళ్ళి కేసు పెట్టండి రా అంటే ఒక్క సెకండ్ ఆగుతామా? అవసరం లేదు కదా. ఆ ఒక్క పాయింటే చెప్పగలిగింది అంతే తప్ప ఏమీ కాదు ఇక్కడ. ఆయన హ్యాపీగా ఓజీ సినిమాని నేను ఎంజాయ్ చేశారు, పవన్ కళ్యాణ్ గారిని ఆయన కలిశారు అన్నటువంటి వార్త అయితే వచ్చింది. మరి ఎంతవరకు నిజం తెలియదు, ఎందుకంటే ఆయన అనారోగ్యంతో ఉన్నారు కాబట్టి వెళ్ళారని వచ్చింది. బట్ బయటకైతే ఫొటోస్ కానీ న్యూస్ కానీ ఏం పెద్దగా రాలేదు, సన్నిహితులు మాత్రమే చెప్పుకున్నారు. వెళ్ళి అభినందించారు, ఆరోగ్యం జాగ్రత్త అని చెప్పారు, ఇదంతా అయిందని. అంతకుమించి ఏం లేదు చెప్పడానికి. సో అసెంబ్లీ రూల్స్ అనేవి ఉన్నాయి, ఆ ఒక్క పాయింటే గుర్తుపెట్టుకోండి. అసెంబ్లీలో మాట్లాడిన ప్రతి దాని మీద పోలీసుల దగ్గరికి వెళ్ళి కేసు పెట్టడానికి అది వీలు లేదు, వాళ్ళు తీసుకోవడానికి కూడా లేదు. కేవలం కోర్టుకు మాత్రమే వెళ్ళగలను, అది కూడా ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాల మీద, అంటే ఇష్యూ చేసే జీవోలు, ఈ 3 రాజధానుల బిల్లును చూసారా, ఇలాంటి వాటి మీద మనం కోర్టుకు వెళ్ళగలుగుతాం నిర్ణయం మీద, అంతే తప్ప మాట్లాడిన ప్రతి మాట మీద అంటే గత 5 ఏళ్లకి సంబంధించి రికార్డ్స్ అన్ని తీస్తే ఈ పాటికి మెగా అభిమానులు, బాలయ్య బాబు అభిమానులు అందరూ కలిసి కనీసంలో కనీసం 1 లక్ష కేసులు పెట్టాలి. ఆ పైన అభిమానులకే వదిలేస్తున్నాం, అనవసరంగా దీన్ని ఎక్కువ చేసి వేరే వాళ్ళకి అవకాశం ఇచ్చి మన మీద బురద జల్లించుకునేటువంటి కార్యక్రమాలు, మనం ఏడ్చేటువంటి పరిస్థితి తెచ్చుకోకూడదు అనేది చెప్పదగినటువంటి మాట తప్ప ఇక్కడ ఒకరిని ఎక్కువ చేయడం, ఒకరిని తక్కువ చేయడం, ఒకరిని కించపరచడం అనేటువంటి ఉద్దేశం లేనే లేదు. ఇక్కడితో దీనికి కూడా ఫుల్ స్టాప్ పెట్టేద్దాం బాస్. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.